మరి ఇవ్వాలి కదా డబ్బులు. కేవలం నాకు తెలిసి పన్నెండు వందల కోట్లు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఎన్డీఏ నుంచి బయటకు వచ్చేసారో ఇమీడియట్గా ఆపేశారు. మేము ప్రశ్నిస్తూనే ఉన్నాం, మేము అడుగుతూనే ఉన్నాం. మరి అసలు కేబీకే తరహాలో వెనకబడిన జిల్లాలకి కనీస పక్షాన వెయ్యి పదిహేను వందల కోట్లు ఇవ్వాలి ఒక్కొక్క జిల్లాకి, కానీ యాభై కోట్లు ఇస్తున్నారు. కానీ అది కూడా ఇవ్వాలి కదా, అది కూడా ఆపేశారు. మరి ఇదే రకంగా రైల్వే జోన్కి సంబంధించి మరి రైల్వే జోన్ ఏమన్నా ఇచ్చారండి ప్రధానమంత్రి గారు? అది కూడా ఇవ్వలేదు కదా. మరి అదే తరహాలో రామాయపట్నం పోర్టుకి సంబంధించి అది చట్టంలోనే ఉంది. రెండు వేల పద్నాలుగు ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ చట్టంలో పలానా టైంకి, స్టిపులేటెడ్ టైంకి ఫస్ట్ ఫేజ్ వర్క్స్ కంప్లీట్ అవ్వాలి. నాకు తెలిసి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాటికి ఆ పోర్ట్ ఓపెన్ కావాలని చట్టంలో ఉంది. మరి దాన్ని రామాయపట్నం పోర్ట్, దుగ్గిరాజుపట్నం పోర్టుకి ఏదో సమ్ టెక్నికల్ అంశం వచ్చిందని రామాయపట్నంకి మార్చారు. మరి మార్చినప్పుడు నిలబెట్టుకోవాలి కదండి, ఎందుకు చేయలేదు అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇదే స్థాయిలో స్టీల్ ప్లాంట్కి సంబంధించి, కడప స్టీల్ ప్లాంట్కి సంబంధించి, దానికి సంబంధించి కూడా ఏ రకమైన ఆదరణ లేదు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రజలు కోరుకుంటున్నారు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. మరి విశాఖ స్టీల్ ప్లాంట్ని కూడా ప్రైవేటైజ్ చేసే కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం ఉంది. మరి దీనిపైన ఏమి సమాధానం చెప్తారని ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇది కాకుండా పలు అంశాలు, కారిడార్, విశాఖపట్నం నుంచి చెన్నై దాకా కోస్టల్ కారిడార్, దానికి సంబంధించి ఏమి నిధులు ఇచ్చారు ప్రధానమంత్రి గారు? ఇలాగా చెప్పడానికి ఇంత లిస్ట్ ఉంది ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్కి సంబంధించి. ఆ యాక్ట్ పది సంవత్సరాలు దీంతో కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడున్న ఏప్రిల్కి కంప్లీట్ అయిపోయింది. దానిపైన మీరు ఏం స్పష్టత ఇస్తారు? పది సంవత్సరాల్లో ఆనర్ చేయలేదు కదా చట్టాన్ని, ఈ చట్టాన్ని ఇంకో పది సంవత్సరాలు మీరు ఎక్స్టెండ్ చేయబోతా ఉన్నారా అని ప్రశ్నిస్తూ ఉన్నాం. అంటే ఉమ్మడి క్యాపిటల్ కింద హైదరాబాద్ పది సంవత్సరాలు ఎక్స్టెండ్ చేయబోతున్నారా, లేకపోతే ఈ చట్టానికి ఏం శాంటిటీ ఉంది అని ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం. ఇంకా ఆస్తులు విభజన చేయలేదు, మరి ఏ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి న్యాయం చేశారని అడుగుతా ఉన్నాం. మీ సర్కారు వస్తే న్యాయం జరుగుతుంది అని చెప్తా ఉన్నారు, దానిపైన స్పష్టత ఇవ్వండి. చట్టానికే ఇవాళ దిక్కు మొక్కు లేకుండా అయిపోయింది కదా. పది సంవత్సరాలు A P reorganisation act two thousand fourteen పార్లమెంట్లో కనీస పక్షాన ఒక పదిసార్లు మాట్లాడి మాట్లాడి ఉంటాను టెంపుల్ ఆఫ్ డెమోక్రసీలో. మరి దాన్ని ఆనర్ చేయట్లేదు కదా, అంటే దీనికి బాధ్యత ఎవరు తీసుకుంటారు? దీన్ని ఎవరు ప్రశ్నించాలి?
అంటే ఇవాళ భారతదేశంలో రాష్ట్రాలు చిన్నవి అయిపోతూ ఉంటే మెజారిటీ ఇదివరకు ఆంధ్రప్రదేశ్ బార్గెనింగ్ కెపాసిటీ నలభై రెండు ఎంపీలు, కానీ ఇవాళ ఇరవై ఐదు ఎంపీలు అయిపోయినాయి. అంటే నలభై రెండు మంది ఎంపీలు ఒక తాటి మీదకి వచ్చి కేంద్రం పైన ఒత్తిడి చేస్తే ఖచ్చితంగా ఏ కేంద్రమైనా కొంచెం తగ్గుతుంది. ఇవాళ మూడు వందల మూడు ఎంపీలతో అబ్సల్యూట్ మెజారిటీతో కేవలం బీజేపీ ఉన్నారు ఉన్నారు కాబట్టి మీ ఆటలు మీకు జరుగుతూ ఉన్నాయి. కానీ ఇవాళ Andhra Pradesh state is considered to be minorities of the country. ఇవాళ భారతదేశం ఇరవై ఐదు, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ బార్గెనింగ్ కెపాసిటీ ఇరవై ఐదు ఎంపీలే అయిపోయినాయి. మేము మైనారిటీస్ అయిపోయామండి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్ర ఇవాళ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ మైనారిటీస్ అయిపోయాం. ఆ చిన్న చూపు, ఆ భావన ఎందుకు ఉంది? మీరు మాటలు చెప్తా ఉన్నారు, మాకు కూడా వినడానికి చాలా ఆనందం అనిపిస్తూ ఉంది, బాగా చేస్తామని చెప్తా ఉన్నారు అనిపిస్తూ ఉంది. కానీ ఈ పది సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్కి ఏం న్యాయం చేశారని ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా ప్రశ్నిస్తూ ఉన్నాం, ప్రజల పక్షాన ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఇవన్నీ మీరు చెప్పాల్సిన అవసరము రాజమండ్రి సభలో ఉంది కదండి ప్రధానమంత్రి గారు అని మేము అడుగుతూ ఉన్నాం. మరి ఇది అన్యాయం కాదా అని.